ఎట్టకేలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల నగారా ఈరోజు మోగింది. ముఖ్యంగా తెలంగాణలో త్రిముఖ పోటీ అన్ని పార్లమెంటు స్థానాల్లోనూ జరగబోతుందనేది ఇప్పటికే బహిర్గతమైన అంశం. భారాస, కాంగ్రెస్, బీజేపీలు అన్ని నియోజకవర్గాల్లో తలపడనుండగా ఒక్క హైదరాబాద్లో మాత్రం అది చతుర్ముఖ పోటీగా ఉంటుందా లేదా త్రిముఖ పోటీగా ఉంటుందా అన్నది తేలలేదు. ఎందుకంటే ఈ హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. ఏది ఏమైనప్పటికీ ఈ మూడు పార్టీలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తమ తమ సత్తాలను చాటాలని ఇప్పటికే ప్రచారాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ముందుగా ప్రకటించడం, వెనువెంటనే వరుసగా భారతీయ భారతీయ రాష్ట్ర సమితి అభ్యర్థులను ఒడిదొడుకుల మధ్య ఖరారు చేయడం, ఇక చివరగా కాంగ్రెసు అభ్యర్థులను ఖరారు చేస్తూ ఇంకా మూడు పార్లమెంటు స్థానాలకు తుది నిర్ణయాన్ని ప్రకటించే దిశగా సాగుతోంది. ఈ మొత్తం పోరులో ముఖ్యమంత్రి revanth reddy ఆయన ప్రభుత్వానికి ఈ పార్లమెంట్ ఎన్నికలు పెద్ద పరీక్షగా నిలవనున్నాయి. ఇక్కడ revanth reddy ప్రభుత్వానికి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అనే దానికన్నా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఆధిపత్య పోరు నేపథ్యంలో ఇవి రేవంత్ రెడ్డికి అగ్ని పరీక్షలానే ఉండబోతున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసే సందర్భంలోనూ పలువురు నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ అసంతృప్తిని సరిచేయడానికి ఉప ముఖ్యమంత్రులను ఇవ్వాల్సి వచ్చింది. ఎందరో సీనియర్ నాయకులను మంత్రివర్గంలో అకామిడేట్ చేయాల్సి వచ్చింది. రేవంత్ రెడ్డికి పలు సర్దుబాట్లు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది.
ఇది కాంగ్రెస్ పార్టీ సహజ సిద్ధమైన ధోరణి. వారిలో ఎప్పుడూ అంతర్గత కుమ్ములాటలు ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. ఒకరిపై ఒకరు పై చేయి సాధించడానికి ఎల్ల వేళలా తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ ప్రయత్నాలు నిరంతర ప్రక్రియలాగా కాంగ్రెస్ పార్టీలో ఆయా నాయకుల మధ్య సాగుతూనే ఉంటాయి. ఇటువంటి సహజ సిద్ధ స్వభావం కలిగిన కాంగ్రెస్ పార్టీలో అతి స్వల్ప కాలంలో పిసిసి అధ్యక్షునిగా ఎదిగి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన revanth reddy పట్ల మిగతా సీనియర్ నాయకులు సహజ సిద్ధంగానే వ్యతిరేక భావనతో పైకి కనిపించకపోయినా కొంతమేర ఇబ్బందులు సృష్టించే రీతిలోనే సాగుతూనే ఉంటారు. అది జరుగుతూనే ఉంది, పార్టీ హెచ్చరిస్తూనే ఉంది. అయినా అవి అసమ్మతి కార్యక్రమాలు, అసంతృప్తి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన స్వల్ప కాలంలోనే ఈ పార్లమెంట్ ఎన్నికలు రావడం రేవంత్ రెడ్డికి కొంతమేర ఇబ్బందే. ఎందుకంటే తాను తన కారణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి ముఖ్యమంత్రి పీఠాన్ని చేజిక్కించుకున్న రేవంత్ రెడ్డికి తన హవా ఇంకా కొనసాగుతోందని తెలియచెప్పాల్సిన అవసరం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉంది. అంటే పార్లమెంట్ ఎన్నికల్లోనూ మొత్తం పదిహేడు స్థానాలలో ఒక స్థానం హైదరాబాద్ స్థానం వదిలిపెట్టి పదహారు స్థానాలలో కనీసం అత్యధిక స్థానాలు, అంటే మిగతా రెండు పార్టీల కన్నా ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటేనే revanth reddy చెప్తున్నట్లు ఇంకా తన హవా తెలంగాణలో కొనసాగుతున్నట్లు అధిష్టానం అర్థం చేసుకుంటుంది. ఈ లెక్క ఏమాత్రం తప్పినా అది రేవంత్ రెడ్డికి ఇబ్బందికరమైన అంశమే. ఎన్నికల తర్వాత వెంటనే revanth reddy మార్పు ఉంటుందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే సహజ సిద్ధంగా అసమ్మతితో ఎప్పుడూ కుమ్ములాడుకునే కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి రాజుకోవడానికి ఊతమిచ్చినట్లు అవుతుంది. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ కాంగ్రెస్ ఎంత విజయాన్ని సాధిస్తుందో అందరికీ ఇప్పటికే కొంతమేర అవగాహన వచ్చిన నేపథ్యంలో జాతీయ నాయకత్వం బలహీనంగా ఉన్న క్షణంలో కింద స్థాయిలో జరిగే అసమ్మతిని కంట్రోల్ చేయడం అంత సులభం కాదు.
ఇలాంటి పరిస్థితుల్లో మిగతా రెండు పార్టీల కన్నా ఎక్కువ ఒక్క స్థానమైనా ఎక్కువ సాధించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి revanth reddy గారి మీద పడుతుంది. అది ఆయనకు నిజంగా అగ్ని పరీక్షే. ఎందుకంటే ఇప్పటికీ ఖమ్మంలో తగాదాలు బహిర్గతంగానే జరుగుతున్నాయి. నల్గొండ స్థానానికి సంబంధించి, భువనగిరి స్థానానికి సంబంధించి కొంత ఇబ్బందికరమైన పరిణామాలు ఉన్నాయి. వరంగల్ అభ్యర్థిని పూర్తి స్థాయిలో ప్రకటించినప్పటికీ బయట నుంచి తెచ్చిన అభ్యర్థికి ఇచ్చారన్న ఇది ఉన్నాయి. కరీంనగర్ తేల్చలేదు, హైదరాబాద్లో పోటీ చేస్తారో లేదో తెలియదు. ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిణామాల మధ్య కాంగ్రెస్ పార్టీ పోటీకి వెళ్ళబోతోంది. మిగతా పార్టీలు అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డికి ఇది ఒక అగ్ని పరీక్షే. ఈ అగ్ని పరీక్షలో ఆయన నెగ్గితేనే ఆయన భవిష్యత్తుకు డోకా ఉండదు. లేదంటే ఆయన ముఖ్యమంత్రిత్వమే కొన్ని సంవత్సరాలకు ప్రశ్నార్థకంగా మారే అవకాశం.